మంత్రాల నెపంతో వృద్ధురాలిని ముగ్గురు వ్యక్తులు హతమార్చి ఆమె వద్ద ఉన్న బంగారు, వెండి ఆభరణాలు ఎత్తుకెళ్లారు. బుధవారం భూపాలపల్లి జిల్లా చిట్యాల సర్కిల్ కార్యాలయంలో డీఎస్పీ సంపత్రావు వివరాలు వెల్లడించారు. టేకుమట్ల మండలంలో గర్మెల్లపల్లి శివారు బోయినపల్లి గ్రామానికి చెందిన సోరుపాక వీరమ్మ గత నెల 19న తాను సేకరించిన చింతపండును విక్రయించేందుకు గర్మెల్లపల్లి గ్రామానికి వెళ్లి అదృశ్యమయ్యారు. ఈ నెల 23న గ్రామదారిలోని ఓ వ్యవసాయ బావిలో ఆమె శవం కనిపించింది. గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసినట్టు కుటుంబ సభ్యులు టేకుమట్ల ఠాణాలో ఫిర్యాదు చేశారు. చిట్యాల సిఐ మల్లేష్, టేకుమట్ల ఎస్ఐ సుధాకర్ ఆధ్వర్యంలో పలువురిని అనుమానితులను విచారణ చేస్తుండగా బుధవారం బోయినపల్లి గ్రామానికి చెందిన బోయిని మల్లయ్య, పుట్టకొక్కుల శ్రీనివాస్ అలియాస్ కిట్టు, గర్మెల్లపల్లికి చెందిన మద్దెల సిద్ధు లొంగిపోయారు. మల్లయ్య కుమార్తె అనారోగ్యంతో బాధపడుతుండగా దానికి వీరమ్మ మంత్రాలే కారణమని అనుమానం పెంచుకున్నాడు. ఆమెను చంపితే తన కూతురు ఆరోగ్యం బాగుపడుతుందని బంధువైన కిట్టు స్నేహితుడు సిద్ధు సాయం కోరారు. వారు 2 నెలలుగా వీరమ్మ కదలికలను గమనిస్తూ వస్తున్నారు. ఈ నెల 19న ఒంటరిగా వెళ్తున్న ఆమెను ద్విచక్ర వాహనంపై వెంబడించి పొదల్లోకి లాక్కెళ్లి హతమార్చారు. వీరమ్మ వద్ద ఉన్న 2 తులాల బంగారు గొలుసు, 30 తులాల వెండి కడియాలను తీసుకున్నారు అని డీఎస్పీ వివరించారు. వారిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు తెలిపారు.